నమస్తే, welcome to aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్నీ అయిపోయాయి. ప్రస్తుతం ఐదో ఫేజ్ నిన్న సాయంత్రం అయిపోయింది కాబట్టి మనం దాని మీద కూడా మనం మాట్లాడుకోవాలి. జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ మరొక్కసారి వాళ్ళ కూటమితో కలిపి ఏదో 400 సీట్లు ఎన్డీఏ అంటున్నారు, మేమే అచ్చంగా 300 సీట్లు దాటుతామని చెప్పేసి వాళ్ళు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు కదా. సో ఆ అంచనాలు ఎంతవరకు నిజమయ్యే అవకాశం కనిపిస్తోంది? మళ్ళీ కేంద్రంలో నరేంద్ర మోదీ సర్కార్ వచ్చే అవకాశం ఎంతవరకు ఉంది?
ఒక ఉద్యమకారిని నేను చెప్తున్నానండి, అసలు ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఎవరైతే గుమా వ్యాపారుల నేతృత్వం ఉందో అది తుక్కు తుక్కుగా ఓడిపోవాలని నా ఆకాంక్ష, అది వేరు. లేదంటే ప్రజాస్వామ్యానికి ఇది ఆఖరి రోజులు. ఇండియాలో మరొక హిట్లరిజమో, నాజీయిజమో లేదా కిమ్మిజమో వచ్చే అవకాశం కనపడుతుంది. ఎందుకంటే జమిలి ఎన్నికలు రాష్ట్రాల అధికారులను సర్వనాశనం చేసేటప్పుడు మిగతా కూడా చేసేస్తారు, ఏమీ లేకుండా జీవోత్సవాలుగా చేసేస్తారు. మొత్తం ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ తన ఉన్న దాన్నంతా మీద రుద్దుతుంది, దక్షిణాది మీద మూలవాసుల మీద రుద్ది ఇరాన్ నుంచి తీసుకొచ్చిన ఆర్య సంస్కృతిని తీసుకొచ్చిన పడుతుంది. సరే, అది ఎలా ఉన్నా సరే సరే మీరు అయిపోయిన అభిప్రాయం నేను వస్తాను. 5 ఫేసెస్ జరిగింది, నిన్న 5వ ఫేస్ చూశారు. దాంట్లో 49 సీట్లు, 32 సీట్లు బీజేపీదండి. ఎన్నికలు ముఖ్యంగా మేజర్ స్థానాలు ఎక్కడ జరుగుతున్నాయంటే మహారాష్ట్రలోను బుందేల్ఖండ్లో జరుగుతున్నాయి. అలాగే కొన్నేమో మన
మహారాష్ట్రలో ఇప్పుడు శివసేన ప్రభావం అయితే దాదాపుగా శూన్యం అనుకోవచ్చా?
ఏ శివసేన, ఏకనాథ్ బీజేపీ శివసేన ఒకటి ఉంది. ఆ గుర్తు కూడా ఒరిజినల్ శివసేన కాదు, బీజేపీ గుర్తు కూడా బాణం గుర్తు కూడా లాగేశారు.
ఉద్ధవ్ థాక్రే శివసేన,
ఆ కొడుకు ఉద్ధవ్ థాక్రే శివసేన, ఉద్ధవ్ బాల్ థాక్రే యూబీటీఏ శివసేన అని పెట్టారు.
పోనీ ఉద్ధవ్ థాక్రే శివసేన
డెఫినెట్గా దాని ఇంపాక్ట్ ఉంటుంది. అది కానీ ఒరిజినల్ కాంగ్రెస్ కానీ శరద్ పవార్ గారి కాంగ్రెస్ కానీ ఏదైతే కూటమి ఉందో డెఫినెట్గా కూటమి ఇవాళ 40% స్థానాలు నెగ్గుతుంది అనుకుంటున్నాను.
ఉంటుందా?
మనం ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ కూర్చున్నాం, కనీసం 1/3 పైనే వస్తాయండి స్థానాలు నా అభిప్రాయం. డెఫినెట్గా అన్ని స్థానాలు తక్కువ వస్తాయి బీజేపీకి. తర్వాత అక్కడ దాదాపు 39 స్థానాలు ఉన్నాయని అందరితో కలుపుకుని వాళ్ళు చెప్తున్న బీహార్లో స్థానాలు తగ్గిపోతున్నాయి. వాళ్ళ నాన్నని నానా ఇబ్బందులు పెట్టిన ఒక కుర్రోడు తేజస్విని యాదవ్ దమ్ముండి నిలబడి అక్కడ రాజకీయం చేస్తున్నాడు. గెలిపోవటం తర్వాత దమ్ముండాలని మనిషిలో యాదవ్ తేజస్విని యాదవ్ ఆ పవర్తో ఫైట్ చేస్తున్నాడు ఇవాళ. అలాగే ఉత్తరప్రదేశ్లో బీజేపీకి 62 ప్లస్ మిత్రపక్షాలు కలిపి 64-60 సీట్లు వచ్చినాయి క్రితం సార్ చూశారు. ఇప్పుడు బీఎస్పీ వాళ్ళని కూడా లాగేసుకున్నారు, ఆర్ఎల్డీ వాళ్ళని కూడా లాగేసుకున్నారు మిగతా అంతా. అయినా సరే వాళ్ళ 3 పార్టీలు పోటీ చేస్తున్న నేపథ్యంలో ఎక్కువగా నేను భావించే ప్రకారం 50 స్థానాలు బీజేపీ నెగ్గే అవకాశం ఉంది, 30 స్థానాలు మిగతా వాళ్ళు నెగ్గొచ్చు. ఇంకా లేకపోతే ఎట్ the most తన స్థానాలు తను నిలబెట్టుకోవచ్చు. కానీ రాజస్థాన్లో మొత్తం 25కి 25 రావండి, మధ్యప్రదేశ్లో 29కి 29 రావండి, ఛత్తీస్గఢ్లో ఉన్న 11కి 9 రావండి.
గుజరాత్లో 26కి 26 వస్తే రావచ్చు, వాళ్ళ అడ్డా కదా, వాళ్ళ మనుషులే కదండి దేశాన్ని పాలిస్తుంది. గుజరాతీ ప్రభువులు వాళ్ళు దేశాన్ని పాలిస్తున్నారు. పశ్చిమ బెంగాల్లో 2-3 సీట్లు పెరిగేటట్టు, నేను వెళ్ళి వచ్చాను పశ్చిమ బెంగాల్, 2-3 సీట్లు పెరిగేటట్టున్నాయి. దురదృష్టవశాత్తు ఒడిశాలో కూడా పెరిగే అవకాశం ఉంది. కానీ అన్నిటికంటే అత్యంత బాధ కలిగింది ఏంటంటే, నా తెలుగు జాతి మీద, దక్షిణాది మీద దండయాత్ర చేస్తానని ప్రకటించిన ఉత్తర భారతీయ జనతా పార్టీకి ఇవాళ తెలుగు నాట దాదాపు 10 సీట్లు వచ్చే అవకాశం కనపడుతుంది. ఇంతకంటే తక్కువ పరిస్థితి కనపడలేదు నాకు బానిసలు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో 0.5 లేవండి వాళ్ళ ఓట్లు. ఇంతకుముందు 0.8 వచ్చింది. ఈ 5 సంవత్సరాల నుంచి చేసిన నమ్మకద్రోహం, నయవంచిన ప్రత్యేక హోదా ఇవ్వకుండా బూడిద నెత్తి మీద రాల్సినట్టు పెడతాను మట్టి, ఆ యమునా అనేది మురికి నీళ్ళు మొహాన్ని కొట్టి రాజధానికి ఏమీ చేయకపోయినా సరే అయినా సరే వాళ్ళకి 0.5% వచ్చే అవకాశం ఉందని చెప్తున్నాయి. ఆ 0.5 వాళ్ళకి ఇవాళ 25% సీట్లు ఇచ్చింది. ఇప్పుడు పొత్తులో 20% సీట్లు ఇచ్చారు, 0.5 వాళ్ళకి రౌడీ మోహన్ అనమాట. అది నిజం చెప్తుంది, నేను కాదు ఎవరిని అడగను. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన దాంట్లో వాళ్ళకి ఉత్తర భారతీయ జనతా పార్టీ నేతలకు హస్తంలో అది లేదా అండి? ఇది నేను అప్పుడే చెప్పాను, వాళ్ళు అరెస్ట్ చేశారు, రేపు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇది స్థితి జరుగుద్ది. మిమ్మల్ని బానిసలు చేసి ఆడుకుంటున్నారు వాళ్ళు, బానిస జాతి చేశారు 2000 సంవత్సరాల క్రితం. ఆ కసి పెట్టుకుంటున్నారండి. మోషాగారులకు రాత్రి కలొచ్చినట్టుంది. ఆ రోజు గుజరాతీ పెద్దలు ఎవరో ఫోన్ చేసి, బాబు నువ్వు కల్లో నువ్వే చేయాలి, సరిగ్గా క్రీస్తు శకం 97 సంవత్సరంలో ఆంధ్ర శాతవాహనులు అశ్వారూఢలే కర్వాలాలు చేపట్టి వచ్చారు. ఈ అమరావతి విజయవాడ నుంచి ఈ కోటిలింగాల నుంచి వచ్చి ఆంధ్ర శాతవాహనులు మనం జయించారే, ఆ బదలా తీర్చుకోవడానికి నువ్వు మళ్ళీ వాళ్ళని బానిసలు చేయని 2000 సంవత్సరాలతో ఛాన్స్ వచ్చిందని చెప్తే, ఇవాళ మా జాతిలో ఉన్న ఈ రాజకీయ నాయకులు బానిసలు చేసి ఆడించుకుంటున్నారు. గ్లాడియేటర్ సినిమాలో లాగా ఒకళ్ళనొకళ్ళు బానిసలు కొట్టుకుంటారు కదా, ఎవరు ఏం సాధించినా మా వాళ్ళే అంతే కదా. రాజకీయ నిష్ఠ కదా, ఎవడు పొడుచుకుని చచ్చిపోయినా నెగ్గినోడు వాళ్ళ పార్టీయే కదా, ఓడిపోయినాడు వాళ్ళ పార్టీయే, గాయాలు తగిలిన వాడు. వాళ్ళ గాయాలతో కూర్చున్న చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ నిలబడ్డాడు ఆయన, that's different issue. గాయాలు అయ్యి ఇప్పుడు గాయాలు మళ్ళీ పాలవుతున్న జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏమి కాక అర్థం కాకుండా కళ్యాణ్ బాబు గారు such a personality, good personality, ఎందుకని వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయారు నాకు తెలియట్లేదు. బానిసలు గేమ్ ఆడుతున్నారండి వాళ్ళు. అందువల్ల ఆంధ్రప్రదేశ్లో దురదృష్టవశాత్తు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 10 సీట్లు వచ్చే సందర్భం ఉంది. కర్ణాటకలో వాళ్ళు అంటున్నారు 28కి 26 ఉన్నాయి అన్నారు, ఖచ్చితంగా సీట్లు తగ్గిపోతున్నాయి. అలాగే తమిళనాడులో ఏదైనా ఒక సీటు వస్తుందో రాదో మన ప్రజలు దురదృష్టమేమో కానీ రావచ్చు. అందువల్ల out of all this condition ప్రకారం ఈసారి వాళ్ళకి 272 బెంచ్ మార్క్ దాటకపోవటానికి ఆస్కారం ఎక్కువ ఉంది. అది కనుక 240లో కనుక పరిమితం అయితే, ఒకవేళ ప్రస్తుత ఎన్నికల ట్రెండ్ ప్రకారం చూస్తే మేజర్ పార్ట్నర్ ఇంతకుముందు శివసేన ఉండే తెలుగుదేశం పార్టీ ఉంటుందండి కేంద్రంలో. సరే అప్పుడు చక్రం తిప్పుతారు లేదో నాకు తర్వాత తెలియదు, కానీ ముందర ప్రత్యేక విభజన హామీలు కనుక తీసుకొస్తే కనుక అంతకుమించి తర్వాత ఏమొచ్చినా పెద్ద ఉపయోగం లేదని చెప్తున్నాను. అది సెకండరీ, there all secondary. అందువలన నేను అనుకుంటా ఉన్నాను, ఒకవేళ జగన్ గారికి సీట్లు 6-7 సీట్లు వచ్చినాయి, వీళ్ళు కూడా అక్కడ కేసులు పెట్టి పక్కన పెట్టుకోవాల్సింది. 25 సీట్లు కాళ్ళ కింద పెట్టుకున్నారండి.
కాళ్ళ కింద తొక్కి పెట్టారు బానిస జాతి అనుకుని. కానీ వాళ్ళు దురదృష్టవశాత్తు తెలంగాణలో విభజన హామీలు అమలు చేయకపోయినా, ఆఖరికి నేషనల్ ప్రాజెక్ట్ ఒకటి ఇవ్వకపోయినా, ఆఖరికి ఐటీఆర్లో 1 రూపాయి పెట్టకపోయినా, ఏదో రోడ్లు ఏదో ఇచ్చాం ఏదో విదిలించినట్టు విదిలించి కృష్ణా జలాల్లో నమ్మక ద్రోహం చేసిన తెలంగాణకి ఆంధ్రప్రదేశ్ కలిపి ఎందుకు సీట్లు ఇస్తున్నారో తెలియట్లేదు. అంటే మతం. బట్ నా అభిప్రాయం ప్రకారం let's wait.
so తెలంగాణలో 8 సీట్లు మినిమం గెలిచే అవకాశం ఉందంట భారతీయ జనతా పార్టీ.
8 సీట్లు అంటే మహబూబ్ నగరు, భువనగిరి, మరి సికింద్రాబాద్. ఆశ్చర్యకరంగా సికింద్రాబాద్ ఏమిటో టఫ్ కాంపిటీషన్ ఇస్తుంది బీజేపీ. కృష్ణారెడ్డి గారు కేక్ వాక్ కావట్లేదండి, అవ్వచ్చేమో డిఫరెంట్ ఇష్యూ. 3 సీట్లు, ఇది కాకుండా 5 సీట్లలో విజయానికి దగ్గరగా ఉంది. విచిత్రంగా మల్కాజిగిరి సీటు ఉంది. మల్కాజిగిరి సీట్లో లాస్ట్ టైము మల్లారెడ్డి గారు నెగ్గారు.
ఈటల రాజేందర్ గెలిచే అవకాశం ఉందంటున్నారు.
మల్లారెడ్డి గారు నెగ్గారు 2014లో. తెలుగుదేశం పార్టీ నెగ్గిన ఒకే ఒక సీటు తెలంగాణలో ఎంపీ. తర్వాత ఆయన జంపింగ్ జిల్లానే అయిపోయారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ చాలా 15 సీట్లు నెగ్గిందండి తెలంగాణ రోజు అసెంబ్లీ స్థానాలు. ఎక్కువ ఎక్కువ హైదరాబాద్ నెగ్గింది. రెండో విషయం, 2000 అప్పుడు దినేష్ రెడ్డి గారు వైకాపా తరఫున పోటీ చేశారు. రెండో విషయం, 2019లో రేవంత్ రెడ్డి గారు నెగ్గారు. ఇప్పుడు 2023 అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు నెగ్గిన పార్లమెంట్ సీట్లో 7 అసెంబ్లీ స్థానాలు బీఆర్ఎస్ నెగ్గింది. విచిత్రంగా ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు ఒక స్థానం లేని ఎక్కడెక్కడ మూల అక్కడక్కడ మినుగు మినుగుంట ఓట్లు వచ్చిన బీజేపీ ఈటల రాజేందర్ దగ్గర దమ్మున్న వ్యక్తి, is a right person in wrong party అంట నేను. ఒక ఉద్యమ నేపథ్యంలో ఉన్న వ్యక్తి, తాటి పెద్ద ప్రజానీకానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఉన్న వ్యక్తి. బట్ నా ఉద్దేశం కానీ ఆయన ఇప్పుడు నెగ్గేటట్టు కనపడుతున్నారు. కొండా విశ్వేశ్వరరెడ్డి గారు తెలుసు కదా మీకు, కేవీ రంగారెడ్డి గారు వారసుడు, ప్లస్ అపోలో హాస్పిటల్ వాళ్ళ అల్లుడు. ఆయన నేను కూడా చేవెళ్ళలో 2-3% ఆధిక్యత ఉన్నాను. ఈ రెండు ప్లస్ ఆదిలాబాదు, అలాగే బండి సంజయ్ గారు కొంచెం టఫ్ కాంపిటీషన్ వినోద్ గారితో ఉన్నారు. ఆయన సరే అక్కడికి ఏం చేయలేకపోయినా ఉన్నా సరే, నెంబర్ ఆఫ్ జీవన్ రెడ్డి గారు టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నా సరే వాళ్ళ పోటీ ఇస్తున్న అరవింద్ గారు, ఈ 5 సీట్లు విజయానికి దగ్గర ఉన్నారు. 3 సీట్లు టఫ్ కాంపిటీషన్లో ఉన్నారు. డిపెండ్స్ అపాన్ అన్నీ వేవస్తే 8 నెగ్గుతారేమో, లేదంటే 5 సీట్లు 6 సీట్లు కన్ఫైన్ అయ్యే అవకాశం ఉంది. నా ఉద్దేశం ప్రకారం వాళ్ళు మొత్తం ఓడిపోతే
కానీ బీఆర్ఎస్ పాపం ఒక్క సీట్లు మాత్రమే మిణుకు మిణుకుమంటూ ఉన్నట్టు పరిస్థితి.
ఒక సీట్లో గట్టి పోటీ ఇస్తుందండి. మెదక్లో హరీష్ రావు గారు కనుక ఫుల్ హ్యాండ్ ఇస్తే కనుక ఆయన ఏమే
అంటే మెదక్కే గెలిచే అవకాశం ఉంది, మిగతా ఎక్కడ అవకాశం లేదని కూడా ఒక వార్త.
నాగర్ కర్నూలు వాళ్ళు ముఖ్యమైన పోటీ ఇస్తున్నారు. ఓడిపోతాం గెలిపోవటం తర్వాత సంగతి, కానీ నాగర్ కర్నూలులో మాత్రం బీఆర్ఎస్ పోటీ ఇస్తుందండి.
Fight between BRS and Congress.
So అనుకున్నట్లుగా కాంగ్రెస్ పార్టీకి 10 సీట్లు అయితే కష్టం ఈసారి ఇక్కడ తెలంగాణలో.
10 సీట్లు ప్రస్తుతానికి కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటండి, 5 సీట్లు బీజేపీ వచ్చి ఒక సీటు బీఆర్ఎస్, ఒక సీటు కాంగ్రెస్ వస్తే 10 వచ్చేదట. 9 కూడా వచ్చే అవకాశం, 9 టు రేర్, అంత బ్రహ్మాండం ఉంటే 11 సీట్లు కూడా హైయెస్ట్ వచ్చే అవకాశం ఉంది. కొట్టేయటానికి ఏం లేదండి. కానీ 10 సీట్లు వస్తున్నాయి బీజేపీకి అంటున్నారు. వస్తే కనుక రేపు పొద్దున్న నెక్స్ట్ రాజకీయం వాళ్ళది. రాష్ట్రానికి ఏమీ చేయకపోయినా సర్వం మతం మీద
రేవంత్ ఒకవేళ బీజేపీకే 10 సీట్లు వస్తే రేవంత్ రెడ్డిని మారుస్తారనేటటువంటి వార్త ఇప్పుడే హల్చల్ చేస్తుంది.
రేవంత్ రెడ్డి గారు మాత్రమే షూట్ ఫెయిల్ అయినారు. కారణం బీజేపీకి వెళ్ళిపోతారంటున్నారు. ఆయన don't trust అని నేను నమ్మను కానీ అలాంటివి. కానీ
ముఖ్యమంత్రిగా మారుస్తారనే వార్త.
కాంగ్రెస్ పార్టీ ఇంకా అలా అయితే ఉండదండి ఏమి. రేవంత్ రెడ్డి గారు తన డైనమిజం, నేను ఎవరు మిగతా వాళ్ళు ఎవరినే తక్కువగా అంచనా నేను. రేవంత్ రెడ్డి గారు ఎలాంటి పరిస్థితులు వచ్చారో, ఎన్ని ఎలక్షన్స్ కోల్పోయారో చూడండి. ఆయన వచ్చేటప్పటికి మీకు తెలుసు, ఫస్ట్ ఎలక్షన్ ఇప్పటికే హుజూర్ నగర్, సారీ మన ఈయన
హుజూరాబాద్, ఈటల రాజేందర్,
హుజూర్ నగర్ గారు, హుజూర్ నగర్ కాన్స్టిట్యున్సీలో మన మొట్టమొదటిగా ఆయన రాజీనామా చేశారు. పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆ స్థానం కోల్పోయారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి,
తర్వాత దుబ్బాక ఈయన నెగ్గారు. ఆ తర్వాత హుజూరాబాద్ ఈటల రాజేందర్ గారు నెగ్గారు. అక్కడ ధనం ప్రవాహంలా వెళ్ళిపోయింది. తర్వాత మునుగోడు, అక్కడ అన్ని కోల్పోయిన తర్వాత మొత్తం game changer is Karnataka elections first.
మునుగోడు.
Next తన డైనమిజం, షూట్ పొలిటీషియన్, తనకు కావాల్సిన పటేల్ రమేష్ అందరికి సీట్లు రాకపోయినా సరే ఆయన వ్యవసాయ శైలి ఇది కదా, అందరి దగ్గర ఉన్నా నేను ఉన్నాను మీరు చేసి పెడతాను. ఆయన డైనమిజం, లౌక్యం ఈ స్టేజ్ తీసుకొచ్చింది. అందువలన I don't think Congress will change like chief minister like that. But ఇవాళ నేను నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే, కేసీఆర్ గారు ఆ రోజు ఆందోళన దానికి గుండె గాయపడి ఉంది ఇంకా. కానీ తెలంగాణ తన అస్తిత్వం కోసం తెలంగాణ కానీ కోస్తా రాయలసీమలో కానీ స్థానిక ప్రాంతీయ పార్టీలు ఉండి తీరాల్సిందే. ఈ ఉత్తర భారతీయ పార్టీల చేతుల్లో అల్లల్లాడిపోతున్న తెలుగు జాతిని కాపాడటానికి whomever it may be, అది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రేపు తీసుకోమండి, ఇంకోటి తీసుకోమండి, లేదా అది హరీష్ రావు గారు తీసుకోండి, కేటీఆర్ గారు మాట్లాడమనండి. ఇవాళ ఖచ్చితంగా ఒక పార్టీ తెలంగాణ లేదా తెలుగు జాతి అస్తిత్వం కోసం ప్రాంతీయ పార్టీ ఉండాల్సిందని భావిస్తా ఉన్నాను.
మొత్తానికి ఫైనల్గా మీ విశ్లేషణ ప్రకారం ఎన్ని సీట్లు భారతీయ జనతా పార్టీకి వచ్చే అవకాశం ఉంది, ఎన్డీఏకి ఎన్ని వచ్చే ఛాన్స్?
240 సీట్లు. కానీ అన్నిటికన్నా ఒక్కటి మాట్లాడతా కిషోర్ గారు, బాధ కలుగుతుందండి. ఈ modi గారు ఒక ప్రధానమంత్రిగా కనిపించట్లేదండి, విద్వేష ప్రజ్వలనకర్తగా కనిపిస్తున్నారండి. ఉత్తరప్రదేశ్ దయచేసి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోండి. మీరు ఉత్తరప్రదేశ్ వెళ్ళిన ఆయన ఏం మాట్లాడాడు తెలుసామన్నా? ఇప్పుడు కాంగ్రెస్ని అడ్డం పెట్టుకుని ఈ తెలంగాణ వాళ్ళు, మలయాళీలు, తమిళులు, లేకపోతే కర్ణాటకలు వీళ్ళందరూ అంట వీళ్ళు ఆ పార్టీని అడ్డం పెట్టుకుని ఉత్తరప్రదేశ్ వాళ్ళని బూతులు తిడుతున్నారండి. గాలి దేరే ఒక అవమాన కర్రే ఏంటండి మాట్లాడతాడైనా? ఒక దేశ ప్రధానమంత్రి ఇంత ఆ ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఉన్న 22 కోట్ల మందికి మా దక్షిణాది 22 కోట్ల మంది ద్వేషం రెచ్చగొడుతున్నాడు. ఏం పాపం అండి ఇది?
నేను చెప్తాను, ఎక్కడన్నా దేవుడు ఆయన ఆశించే దేవుడు ఉంటే శపిస్తాడని చెప్తున్నాను. ఇంత విద్వేషం మతాల మీద నిషేధించుకుంటే నా దక్షిణాది మీద, ఈ దేశ మూలవాసుల మీద విద్వేషం నచ్చుకోవడానికి మీకు ఎలాంటి అధికారం ఇచ్చారండి మోదీజీ? ఏ నా జాతి, నా దేవుడి జాతి ప్రజలంటే అంత కక్ష ఎందుకండి? మొత్తం వేసేసారు కదా, ఇక్కడ అభివృద్ధి లేకుండా సర్వనాశనం చేశారు కదా దక్షిణాదిని. గుజరాత్ పెట్టుకున్నారు కదా, బుల్లెట్ రైలు వేసుకున్నారు, అది వేసుకున్నారు, ఇది వేసుకున్నారు. 9 లక్షల కోట్ల ఇండస్ట్రీలు మీ గుజరాత్లో వాళ్ళు అమలు చేసుకుంటున్నారు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ని ఎండగట్టారు, తమిళనాడు ఎండగడుతున్నారు. నేను అడుగుతా ఉన్నాను, తప్పేంటి చేస్తే నేను చెప్తున్నాను. ఒక హిందూ మతం అంటే ఎస్, అనంత గోదావరి గంగా ప్రవాహంలా సాగే గొప్ప జీవన విధానం నా హిందూ మతం ఉత్కృష్టమైంది ఈ ప్రపంచంలో. కానీ అది ఒక పార్టీకి రాసి ఇవ్వలేదు ఎవరు. ఇవాళ మాట్లాడతారా, దుర్మార్గం చేస్తున్నారా మీరు? అది కూడా సరిపోనట్టు నిన్న వాళ్ళ మనిషి మాట్లాడతారండి. వీళ్ళు తరుణ్ భగవత్ గారు మాట్లాడారు ఏమని, ఆంధ్ర దక్షిణాదిలో నల్లగా ఉంటారని. ఇంకొక ఆయన ఉత్తరాది నేత మాట్లాడారు, ఆ సెక్షన్ లేడీస్ గురించి కూడా తప్పు మాట్లాడాడు ఆయన. అట్లాంటి ఉత్తరాది నేతలు మాట్లాడుతుంటే ఎవరైనా శాంపిట్టోడో ఏదో అన్నాడంటే ఎక్కడాళ్ళు ఎక్కడాలని దాన్ని పట్టుకుని దక్షిణాది మీద నువ్వు పెద్ద మహానుభావులా మాట్లాడతారు, ఏం తప్పండి? నిన్న ఫైనల్గా ఏమైంది తెలుసా, పాత్ర గారిని పూరి ఎంపీ గారు మాట్లాడతా పీక్స్కి వెళ్ళిపోయిందండి వాళ్ళ. నేను కిమ్ము, మీరు కిమ్ గారని కమ్యూనిస్ట్ పార్టీ ఉంటుంది ఉత్తర కొరియా, ఆయన మేనిఫెస్టో ఉత్తుత్తి ఎన్నికలు జరుగుతుంది, ఉత్తుత్తి ఎన్నికలు మేనిఫెస్టో పెట్టుకుంటే ఆయన ఫోటోలు 50 ఉండవు. ఈ దేశ చరిత్రలో ఒక పార్లమెంట్ మేనిఫెస్టోలో 53 ఫోటోలు అసలు బీజేపీ అనేది కాదు, ఔర్ ఇక్బార్ మోడీ సర్కార్ వేయించుకున్న ఏకైక వ్యక్తి బహుశా హిట్లర్ వేయించుకుంటాడు, కిమ్ వేయించుకుంటాడు, తర్వాత గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు వాళ్ళు వేయించుకున్నారని 61 సార్లు పేర్లు రాశారు. ఒకసారి నేను తప్పు అయితే ఒకసారి దయచేసి అందరూ బీజేపీ ఓఆర్జీ అని ఆర్గనైజేషన్ ఉంటుంది, దాంట్లో మేనిఫెస్టో చూడండి, 53 ఫోటోలు, 53 ఫోటోలు. పూర్వం కోట శ్రీనివాసరావు గారు ఓ సినిమాలో ఫోటోలు తీసుకున్నారు, పాలు పోస్తున్న కోట, కానిస్టేబుల్గా కోట, లేకపోతే నువ్వు ఇస్తున్న కోట అని ప్రతి ఫోటోలో వేసుకున్నారు ఆయనే ఉన్నట్టు. ఇంకెవరు లేరండి. శ్యాంప్రసాద్ ముఖర్జీ గారితో మూల పక్కన పడేసి ఎంతమంది గొప్ప వాళ్ళు త్యాగం చేశారండి ఆ పార్టీ కోసం, ప్రాణాలు పణంగా పెట్టి స్టే తీసుకొస్తే ఇవాళ బీజేపీ లేదు. ఈయన డైరెక్ట్గా పోటీ చేస్తే ఈయనే. ఇంకా మోడీగా ఆయన ఉన్నాడు కదా, ఆదానీ గారు ఎంత కావాలంటే 5 లక్షల కోట్లు పెడతాడు, ఈయనే రేపు బీజేపీ కూడా ఉండదు, ఆర్ఎస్ఎస్ కూడా భయపడి ఇచ్చుకొచ్చింది. వాళ్ళ సెవంత్ పాత్ర గారు అంటారు, పూరి వెళ్ళారుగా మీరు ఎప్పుడన్నా, పూరి జగన్నాథ స్వామి అంట మోడీ గారి భక్తుడు అంట, అందుకని ఇలా వస్తాను అని నేను నాకు అంత ఎమోషన్తో మాట్లాడతాను, మోడీ గారి భక్తి నాకు అర్థమే కాలేదండి. ఇదేమో మిగతా మీడియాలో ఎయిరా, మీరు ఎయిరా, మొత్తం మీడియాను బీజేపీ కంట్రోల్ చేస్తున్న దేశంలో. ఇవాళ మోడీ పూరి జగన్నాథ స్వామి మోడీ గారి భక్తుడు ఏంటండి? అందుకని మోడీ గారు భక్తుడు కాబట్టి మోడీ గారిని చూసి ఆఖరి నాన్న గొడవ అయితే లేదు లేదు నేను తప్పు అన్నాను అని తర్వాత సవరించుకుంటాడా? పైగా మోడీ గారు అక్కడ ఒరిస్సాకి వెళ్ళి ఆ పాండ్యన్ అనే ఐఏఎస్ ఆఫీసరు చాలా గట్టిగా మద్దతుగా నిలబడతారు బిజు పట్నాయక్ గారు అబ్బాయి నవీన్ పట్నాయక్. ఏ తమిళనాడు వాళ్ళ ఏదో రా సర్కార్ చేత తమిళనాడు మీద ద్వేషం రెచ్చగొడతారా? ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఆడు కూర్చుని తను చేస్తుంటే తమిళనాడు ప్రజల మీద ఆ ఒరిస్సా ప్రజల ద్వేషం ఒక ఉద్వేగం ఉద్వేషం రెచ్చగొడితే ఏం సాధిస్తారు? నేను చెప్పింది ప్రతి ఒక్కళ్ళు గమనించండి. ఎప్పుడు కూడా వాజ్పేయి గారు అంత మహానుభావుడు అంటే శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు మహానుభావుడు, నానాజీ దేశ్ముఖ్ గారు ఉండేవారు, ఎంత గొప్ప నేతలు విజయరాజ్ సిందే ఉండేవారు, ఎలకి లాల్ కృష్ణ అద్వానీ గారు ఉండేవారు. అదే చెప్తున్నాను. ఏంటండి నా దక్షిణాది మీద ఎంత విద్వేషం తెచ్చుకోవాల్సిన అవసరం ఏముందండి? అలాగే పంజాబ్ వెళ్ళి ఏ బాహర్ వాలా కేజ్రీవాల్ అంట, మీ అందరు వాలాక్యా, మీరు పంజాబ్కి ఏమైనా ఆంధ్ర వాళ్ళ, ఇదే విద్వేషం తెచ్చుకొడతామండి. ఆంధ్రప్రదేశ్లో కూడా జరగబోతుంది వచ్చే ఎన్నికల తర్వాత మత రాజకీయాలు విద్వేషం తెచ్చుకోవడం ఫెయిల్ అయిన ఒక ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో కుల విద్వేష రాజకీయాలకు ఏడాది తర్వాత తెరదీయబోతుంది అనేది జనం కాదు కొంతమంది రేపైన కమ్యూనికేషన్. నేను చెప్పింది అవునో కాదో, నరక యాతన పెట్టబోతున్నారో లేదో చూడండి. ఫస్ట్ జగన్ గారిని వేసేస్తారంటే కేసులు పెట్టి నానా గొడవ, మిగతా మీరు వేరే. చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ జైల్లో వేసేసి ఎలాంటి ఇబ్బంది పెట్టారు. నరక ఇంతకుముందు 2014 చెప్పాడు కదా ఈయన వచ్చి, ఏ భ్రష్టాచార్ ఏ పేటీఎం హో గయా చంద్రబాబుకో, చంద్రబాబు కిస్మే సీనియర్ హై, దేంట్లో అవినీతి మేసి అది చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఇవాళ ఆ స్క్రిప్ట్ మార్చి జగన్ గారి మీద మాట్లాడారు. అంటే వీళ్ళొక్కలే సత్యహరిచంద్రులు వాషింగ్ పౌడర్ నిర్మాయలు దాంట్లో పడితే వీళ్ళకి లేకపోతే మాత్రం బుర్రా. సరే, అందుకని నా అభిప్రాయం ప్రకారం దేశం మొత్తం మీద 230 స్థానాలు వస్తే మీద డిపెండ్ అవ్వాలి. 200 స్థానాలు వస్తే మర్చిపోయినా నితిన్ గడ్కరీ కూడా ఓడగొట్టేస్తున్నారంటే వీళ్ళు సాధ్యమైనంత వరకు. ఆ నెగ్గితే మరి ఏం చేస్తారో, ఆయన్ని ఉంచుతారో తర్వాత తెలియదు కానీ పార్టీలోనో ఇంకెక్కడో కానీ, బట్ ఆ నితిన్ గడ్కరీ గారు ప్రధానమంత్రి మన దేశం బాగుపడుతుందండి. కనీసం ఇంత విద్వేషవాదం ఉండదండి వాళ్ళ చేతిలో, ఆదాని చేతిలో ఆదాని గారి చేతిలో ఉండదండి. నా తెలుగు జాతికి లాభం జరుగుతుందండి. రాజ్నాథ్ సింగ్ ఎవరన్నా పర్వాలేదండి, నేను నా పార్టీ మీద వ్యతిరేకత ఉంది బీజేపీ మీద. దయచేసి నేను చెప్తున్నాను, మీరు గమనించండి. ఒకవేళ అధికారంలోకి వస్తే రావచ్చు, డిఫరెంట్ ఇష్యూ. బట్ అన్ఫార్చునేట్లీ తమ ప్రజాస్వామ్య వ్యవస్థను ఇండియా తను కాపాడుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఒక ఎక్స్ట్రీమిజాన్ని ఖచ్చితంగా అది ఏదైనా సరే ఖచ్చితంగా వ్యతిరేకిద్దాం. కానీ ఒక అహింసావాదంతో ఈ దేశ సంస్కృతిని ప్రపంచాలకు చాటి చెప్పిన మహాత్మా గాంధీ గారు కానీ, తమ సౌర ప్రస్తాపాలతో నిలబెట్టిన నేతాజీ గారు కానీ, అనేక మంది గొప్ప వాళ్ళ వారసత్వంతో మనం కొనసాగుదాం. నమస్కారం.